Welcome back to RoyalNews Telugu. మనం ప్రస్తుతానికి హైదరాబాద్ మణికొండ వెళ్ళేదారి ఇక్కడ మనకి షేక్పేట్ సెంటర్ లోనే ఉన్నాం. మరి ఈ రెండేళ్ళలో కూడా మరి మన cm revanth reddy గారి పరిపాలన అసలు ఏ విధంగా ఉన్నది అన్నది కూడా ఒకసారి మనం ప్రజల్లోకి వెళ్ళైతే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మరి అలాగే వీళ్ళందరూ కూడా మాట్లాడేటప్పుడు ఒక్కొక్కరి ఆన్సర్ అయితే చాలా అంటే చాలా ఇంట్రెస్ట్ గానే అయితే ఉంది. మరి cm revanth reddy గారి పరిపాలన మీద మరి మీ అభిప్రాయం ఏంటన్నది కూడా కింద కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ఒక్కొక్కరు చాలా తెలివిగానైతే చెప్పారు. అలాగే cm revanth reddy గారు చేసిన మంచి పనులు, అలాగే ఆయన ఇంకా చేయాల్సిన పనుల మీద కూడా మరి ప్రజల మాట ఏంటన్నది, మరి ప్రజల ఒపీనియన్ ఏంటన్నది కూడా ఒకసారి అయితే తెలుసుకుందాం. మరి అలాగే మా ఛానల్ అయితే ఫస్ట్ టైం వస్తే మాత్రం సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. అండి ఇది టూ రెండు సంవత్సరాలు రేవంత్ పరిపాలన ఎట్లుంది?
ఆ బాగానే తీసి పెట్టిండు, బాగానే సంపాదించుకుంటున్నాం. మొత్తం సర్వనాశనం.
లక్ష లక్షలు ఇస్తుండు, కట్టిన కొత్త కొత్త బిల్డింగ్లు కూల కొడుతుండు, కష్టపడి కట్టించుకుంటున్నా ఇళ్ళ పని చేసి.
ఏది హైడ్రానా?
రోడ్డు మీద తిరుగుతున్నాము, ఇంకేముంది? పని లేక పని లేక ఏం లేదు. చేతిలో ఒక రూపాయి ఫ్రీ బస్ పెట్టిండు, ఏం లేకుండా చేసిండు. ఇచ్చేటోళ్ళకి ఇస్తుండు, ఏ నెలకి ఏం లేదు. ఇట్లా పరిస్థితి అయిపోయింది.
బతుకమ్మ చీర అని ఇచ్చేటోళ్ళకి ఇచ్చిండు, ఇయ్యనోళ్ళకి ఇయ్యలేదు. ఆ ఎలక్షన్లప్పుడు ఇచ్చేటోళ్ళకి బెండలు బెండలు ఇచ్చిండు, ఇయ్యనోళ్ళకి రూపాయి కూడా ఇయ్యలేదు. ఎవరికి ఇచ్చిండు? ఎవరికి ఏం చేసిండు?
ఓట్లు పెట్టండి, ఓట్లు పెట్టాలని ఓట్లు పెట్టిపించిండ్రు, గెలిపించినాము.
ఆ కాదు, రెండు వేలు పింఛన్ నాలుగు వేలు చేస్తున్నాడు, ఇప్పుడు చేసిండు నాలుగు వేలు.
మళ్ళా మూడు మూడు సంవత్సరం పింఛన్ రాపిచ్చి పింఛనే రాలేదు. మూడు చనిపోయి మూడు సంవత్సరాలు అవుతుంది. ఇప్పటికైనా రావాలా? ఏ పిల్ల చిన్న చిన్న పిల్లలు పెట్టుకొని కష్టం చేసుకొని పిల్లలు సాకుతున్నాం.
సన్న బియ్యం ఇస్తున్నాడంటగా.
అది అప్లికేషన్ మాకు రేషన్ కార్డు లేదు, చిన్న అప్లికేషన్ పెట్టినాం, ఇంతవరకు రాలేదు.
ఇస్తున్నా ఒకటి ఒక
మరి ఇప్పుడు రెండు సంవత్సరాలు అయిందా రేవంత్ రెడ్డి గెలిచి, ఇంతవరకు రేషన్ కార్డు రాలేదు. మరి
అందరికి ఇచ్చారంటగా రేషన్ కార్డు.
ఇయ్య రాలేదు, కొత్తగా అప్లై చేసిన వాళ్ళకి రాలేదు. ఈసారి పోయి అడిగితే ఇంకా రాలేదమ్మా అని అంటుర్రు.
ఇతర మిల్లులు
ఏడైచి
రాపిచ్చినాం కానీ ఇంతవరకు మాకు రాలేదు.
ఎట్లుంది ఇప్పుడు? సామాన్లు కట్టి ఎట్లున్నారు రేట్లు?
ఏంది రేట్లు బాగా పెరిగిందిలే.
మండిపోతున్నాయి, మన కారం పొడి కళ్ళలో పోసుకున్నట్టు మండిపోతున్నాయి రేట్లు. అన్నిట్లకు రేట్లు పెంచిండు. బస్సు ఒక్కటి ఫ్రీ పెట్టిండు ఆయన, ఆ ఫ్రీ తీసేసి
అదే జుట్లు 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 కొట్టుకొని సాగేటట్టు పెట్టుకోవాలి, అట్లా పెట్టిండు.
ఆడోళ్ళు ఆడోళ్ళు జుట్లు జుట్లు పట్టుకొని కొట్టుకుంటారు బస్సులల్లో.
ఆ
మీరు
మరి మిమ్మల్ని కోటీశ్వరులు చేస్తానన్నారు మళ్ళీ.
ఆ కోటీశ్వరులు చేసే
బిల్డింగ్ కట్టి మమ్మల్ని కూర్చోబెడతాడు ఆయన. ఆ దొంగ మొక్కలమ్మ చెప్పు. ఇంకా కేసీఆర్ ఉన్నప్పుడైనా నిమ్మరంగా ఇస్తుండే రెండు వందలు రెండు వందల పింఛను కూడా నాలుగు నాలుగు రెండు వేలు చేసిండు తెలుసా. ఆ
మరి మళ్ళీ గెలుస్తాడంటారా?
గెలవడు గెలవడు, ఇంకా బతుకుంటే గెలుస్తాడా?
మళ్ళీ
గెలవడు.
మరి ఇప్పుడు మళ్ళీ చీరలు ఇస్తున్నారు ఇక పండక్కి.
మాకు అవసరం ఎప్పుడు ఆయన ఇచ్చే చీరలే కట్టుకునేది.
ఆ,
ఇప్పుడు ఇంత పుట్టకా నుంచి ఆయన ఇచ్చిన బట్టలే కట్టుకొని తిరుగుతున్నాం.
బట్టలు కట్టుకొని ఇంత తిరుగుతున్నాం, పనికి పోతున్నాం మేము.
అదే
పని ప- పని కూడా పని చేస్తుండ్రు.
ఆ, ఇందిరమ్మ ఇల్లులు అంటున్నారు.
ఇంట్లో ఇల్లు లేదు,
ఉన్న ఉన్నాను తల్లి నూకుతుండు. నాలుగిళ్ళు ఐదిళ్ళు ఉన్నానికే మళ్ళీ ఇస్తుండు.
లేని వాళ్ళు ఎట్లా బతకాలి చెప్పు, నువ్వే చెప్పు. ఆ? లేని వాళ్ళు ఎట్లా బతకాలి? లేదు ప్లేస్ ఉంది, ఇగో ఇగో జాగా కట్టుకున్నామా అని ఇయ్యలే కదా, అది గుడక లేదు. అది గుడక లోపట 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 లోపటనే పెద్ద పెద్దలు నా- నాయకులు తింటుండ్రు. మరి లేని వాళ్ళు
అది లంచం లంచం ఇస్తే మంచం ఎక్కుతాం అన్నట్టు లంచం అది కూడా మా పేరు మీద వచ్చింది కదా ఇల్లు అని అడిగితే ఇస్తావా లక్ష రూపాయలు యాభై వేలు ఇస్తావా అని అడుగుతున్నారు.
యాభై వేలు
ఏంటి ఏ కాదు, ఏంటి ఇప్పుడు మిమ్మల్ని మిమ్మల్ని రా- ఎవరు వీళ్ళు అడుగుతున్నారా అక్కడ ఉన్న నాయకులు వీళ్ళంతా?
ఆ లీడర్లు ఉంటారు కదా, బస్సు లీడర్లు ఉంటారు కదా, వాళ్ళు అడుగుతున్నారు అట్లా.
ఓకే, ఏమని?
ఇస్తారా యాభై వేలు ఇస్తారా?
ఆ, ఓకే.
మీ పే మీ పేరు మీద వచ్చింది కదా, మాకు యాభై వేలు లక్ష రూపాయలు ఇస్తే మీ ఇల్లు తాళం చేయి, మీ ఇల్లు అడ్రస్ చూపిస్తామని అంటుర్రు.
ఉమ్, ఉమ్. అవునా?
ఆ
ఓకే, ఎక్కడ జరుగుతుంది ఇదంతా?
జరిగేది అంతటా జరుగుతుంది, చిన్న ఒక్క ప్లేస్ కాదు, అంతటా జరుగుతుంది,
ఇక్కడ జరుగుతుంది, అందరి దిక్కు జరుగుతుంది, అందరి లెక్క
ఆ,
అంతటా జరుగుతుంది.
లెక్క ఏం లేదు. కానీ ఇప్పుడు కష్టపడాలి, పిల్లలకు సాకోవాలి. పిల్లలు ఇప్పుడు ఏంది రేట్లు ఏమైనా తక్కువ ఉన్నాయా?
ఆ.
అన్ని రేట్లు మండిపోయినాయి.
మరి ఆరు గ్యారంటీలు ఇస్తున్నారు. సన్న బియ్యం,
ఆరు గ్యారెంటీలలో ఏమిచ్చిండు? ఆరు గ్యారెంటీ బస్సు ఒక్కటి ఫ్రీ పెట్టిండు.
స- సన్న బియ్యం.
సన్న బియ్యం అది వండితే పొయ్యి మీద పెడితే మెత్తగా అవుతుంది.
ఆ,
అది సన్న బియ్యం అంటారా? మనం బ్యాగ్ తీసుకొని షాప్ లో బ్యాగ్ తీసుకొని వండు, ఈ రేషన్ షాప్ లో బియ్యం తీసుకొని వండు.
ఉమ్,
సన్న బియ్యం అంటే నువ్వు తినిస్తాడు ఒకసారి, నీకు అర్థమవుతుంది.
ఆ.
సన్న బియ్యం ఇస్తున్నది అంటుండు కదా, గొప్ప చెప్తుండు కదా. ఓ ఒకరోజు ఒక కిలో బియ్యం తెచ్చుకొని తిను రేషన్ షాప్ లో బియ్యం.
కానీ కానీ మొన్న రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ కేసీఆర్ ఇచ్చిన చీరలేమో ఆ త- పొలాలకి గట్ట కట్టేవారు, మేము ఇచ్చే చీరలు చాలా బాగున్నాయని కూడా మరి చెప్తున్నారు ఆయన.
ఎవడు రేవంత ఏసి ఇచ్చిండు? ఇచ్చిన వాళ్ళు మొత్తం తీసి మూలలో పెట్టిరు, మూలకు పడేసి చెత్త కుప్పలో పడేస్తారు. ఏసీ ఇచ్చిండు?
మరి మహిళలకి అందరికి కూడా ఇది కళ్యాణ లక్ష్మి ఏమైనా వస్తున్నాయి?
ఏది లేదు. కళ్యాణ లక్ష్యం కూడా రాలే. నా కొడుకు పెళ్లి చేసిన, మరి నా కోడలికి రావాలి కదా, రెండేళ్ళు అయితే రాలే.
ఆ, ఆ, ఆ.
ఆయన గెలిచినప్పుడే చేసిన, మరి రూపాయి కూడా రాలే. పెళ్లి లక్ష రూపాయలు లేకుండా తులం బంగారం అని అన్నాడు, అది కూడా పెట్టలే మరి. ఆ
మరి ఇప్పుడు సంబరాలు జరుపుకుంటారంట గారు ఈ పండక్కి.
ఆ సావని ఆ బొంద మీద కొట్టుకొని సంబరాలు చేసుకొని
ఆ. కాదు, ఆ, కాదు.
ఆయన మాట్లాడుతూనేమో గరీబోళ్ళు అందరూ వెనకాల మరి మేము ఉన్నాం, పేదవాళ్ళు ఎవరికి కూడా కష్టం లేకుండా చేస్తామని చెప్తున్నారు రేవంత్ రెడ్డి.
కష్టం కష్టం ఉంటేనే కదా ఇట్లా రోడ్ల మీద తిరిగేది. ఆడ పని ఈడ పని అని ఆఫీసులో పోటీ తిరుగుకుంటూ వస్తున్నావు.
మరి మీకు పాతిక వందలు ఇస్తాడండి కానీ నెక్స్ట్ సంవత్సరం నుంచి, వచ్చే సంవత్సరం నుంచి పాతిక వందలు, ఇరవై ఐదు వందలు
ఆ మాకా
రెండు సంవత్సరాలు చెప్పి ఆ రేపటి నుంచి ఇస్తాడు.
ఆ రేపటి నుంచి ఇస్తాడండి.
ఇంకా తీసి
ఇచ్చినప్పుడు చూడాలి, ఆ ఇచ్చినప్పుడు ఇచ్చిందని సంతోషపడాలి.
కేసీఆర్ ఎట్లా చేసేవాడు, ఇప్పుడు రేవంత్ ఎట్లా చేస్తున్నాడు?
కేసీఆర్ రెండు వంద నుంచి రెండు వందలు పింఛన్ ఇచ్చిండు, రెండు వందల నుంచి రెండు వేల పదహారు ఇస్తుండు. అదే నడుస్తుంది ఇప్పటికి కూడా, ఏం లేదు. ఇంకా ఈయన పెంచి నాలుగు వేలు ఇస్తాడు కదా, నాలుగు వేలు ఏమో నాలుగు ఇంకా నాకు గలీజ్ మాటలు వస్తాయి.
ఓకే, రెండేళ్ళ నుంచి ఏం చేయలేదంటారా మీరు?
ఏం చేయలేదు. బస్సు ఒక ఫ్రీ పెట్టిండు, ఆడోళ్ళు ఆడోళ్ళు చుట్లు చుట్లు పట్టుకొని కొట్టుకోనిక్కి.
మంచిదేనంటారా బస్ ఫ్రీ ఫ్రీ పెట్టి టూ ఇయర్స్?
మంచిగా
ఏం మంచిది? ఎన్ని రోజులు మనం బస్ కిరాయి పెట్టుకున్నా బస్కి వెళ్ళలేదా? వెళ్ళావా వెళ్ళలేదా?
వెళ్ళాం.
మరి ఇప్పుడు కూడా అట్లే వెళ్దాము.
ఓకే,
మా ఆరు గ్యారంటీలు ఇచ్చాము, ఆరు గ్యారంటీ కరెక్ట్ పక్క చేయాలి కదా.
అవును.
ఒక బస్సు ఫ్రీ పెట్టలేదు సరిపోయానా? ఆ సనబియా సనబియా అంటే పొయ్యి మీద పెట్టి గట్ల పోయి గిన్నె మెత్తగా అవుతుంది అన్నం.
సన్నబియ్యం కాదా అయ్యే?
సనబియ్యమా? సనబియ్యం అయితే అట్లా మెత్తగా ఎందుకైతే వచ్చిందా?
మరి
ఒక్కొక్క దాంట్లో సన్నయ్య ఇస్తుండు, ఒక్కొక్క దాంట్లో దొడ్డు సన్నయ్య ఎందుకంటే చెప్పనా, దొడ్డు బియ్యం ఏమో వస్తుండ్రు, సన్న బియ్యం ఏమో అనుకుంటుండ్రు.
మిక్సింగ్ మిక్సింగ్ ఉంటుంది.
అవునా?
అట్లా ఉడక నడుస్తుంది ఈ మధ్యలో.
ఓకే,
మిక్సింగ్
ఎందుకంటే ఇంకా కష్టపడేటోళ్ళం మేము కాబట్టి, తినేటోళ్ళం కూడా మేము కాబట్టి చెప్తున్నాం.
మరి పిల్లలకి ఎట్లుంది చదువు గట్టా?
చదవా
చదువు గవర్నమెంట్ స్కూల్ ఉన్నోళ్ళేమో ప్రైవేట్ స్కూల్, మరి అంతే.
పిల్లలు ఎక్కడ చదువుతారు?
మా పిల్లలు మా ఉన్న దిక్కే చదువుకుంటారు హౌసింగ్ బోర్డులో.
గవర్నమెంట్ స్కూలా ప్రైవేట్ స్కూలా?
గవర్నమెంటే గవర్నమెంట్
గవర్నమెంటేనా?
గవర్నమెంట్
బాగానే ఉన్నాయా స్కూల్ గట్టా?
స్కూళ్ళు ఒకటి బాగానే ఉండే, ఎప్పుడు ఉన్నట్టే ఉండే స్కూళ్ళు.
కొంచెం బాగానే ఉంది, పర్లేదు స్కూల్ అయితే.
ఓకే ఓకే
స్కూల్ అయితే బాగుంది.
నేనా ప్రశాంతి నగర్ నుంచి వస్తున్నా.
ఏ ఎందుకు వెళ్ళారు?
అక్కడనే ఉంటాం మేము కిరాయికి.
మరేంటి ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు?
వెళ్ళి ప్రసాద్ ల్యాబ్కి వెళ్ళాలి.
ఏ దేనికి?
ఆ, చూ- కళ్ళు చూపించుకోవాలి.
కల్లా. ఓకే, ఏ ఏమైంది?
నీళ్ళు కారుతున్నాయి కళ్ళాల.
అవునా? మరి గవర్నమెంట్ నుంచి ఏమైనా వస్తుందా మనకి?
మనకేం వచ్చుడు లేదు.
ఏ ఎందుకట్లా?
ఎవరిస్తారు? తిన్నోళ్ళే తింటుండ్రు, ఇచ్చేటోళ్ళు ఎవరు ఇస్తలేరు.
ఓకే, రేవంత్ రెడ్డి
ఇల్లు కూలి పడ్డది, ఇల్లు ఫోటోలు తీసినాం, అంతా చేసినాము. ఇల్లు ఇస్తాం ఇల్లు ఇస్తాం అన్నారు. ఆ ఇల్లు లేదు, అది లేదు, రాలేదు.
ఏంటి ఇందిరమ్మ ఇల్లులు రాలేదా?
అప్లికేషన్ పెట్టినాము, అంత పెట్టినాం.
మరి ఇక్కడ రేవంత్ పరిపాలన ఎట్లుంది?
ఏం పరిపాలన ఉందో ఏం కథనో ఇక ఏం చెప్పాలి.
ఆ అంటే ఎట్లా చేస్తున్నాడు?
ఏమో మాకేమి లేదు, మాకేమి ఏంది, మేము ఎట్లా చెప్తాం?
సరే, ఏంటి ఎట్లున్నావు?
ఆ, నమస్తే, బాగున్నాను.
బాగున్నావు? ఈ టూ ఇయర్స్ అవుతుంది రేవంత్ రెడ్డి గారి పరిపాలన, ఏంటి ఎట్లుంది, ఎట్లా చేశారు ఆయన అంతా?
ఆ, బాగానే ఉంది, కానీ ఇక్కడ ఇంకా డెవలప్ అవ్వలేదు. ట్రాఫిక్ అంటే ఎక్కువ ఇబ్బందిగా ఉంది. ఇంకా అయితే ఫ్లైఓవర్స్, బిల్డింగ్స్ అన్ని బాగా కన్స్ట్రక్ట్ చేయాలి. ట్రాఫిక్ బాగా ఇబ్బందిగా ఉంది. ఎక్కడెక్కడ యాక్సిడెంట్లు గట్రా అవుతున్నాయి. మంచిగా ఇంకా పరిపాలన బాగా చేయాలి. అది ఇంకా కేసీఆర్ గారు వస్తే ఇంకా బాగా బాగుంటది. కానీ రేవంత్ రెడ్డి గారు ఏంటంటే అందరి పెన్షన్లు ఇవ్వాలి, ముసలి వాళ్ళకి అందరి టైం టు టైం పెన్షన్లు ఇచ్చి వాళ్ళకి జాగ్రత్తగా చూసుకుని మంచిగా పరిపాలిస్తే ఉద్యోగాలు ఇవ్వాలి యువతకి. మెయిన్ ఉద్యోగాలు లేవు, ఉద్యోగాలు చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. నేను కూడా హైదరాబాద్ పది సంవత్సరాలు అవుతుంది, నాకు ఉద్యోగం ఏంటి లేదు. నేను కూడా చూస్తున్నాను. ఇక్కడ మాకు నిరుద్యోగులకి ఉద్యోగం ఇచ్చి మాకు ఆదుకుంటే ప్రభుత్వం అదే బాగుంటది.
ఆ కాదు, సన్నబియ్యం తింటున్నారా?
ఏం సన్నబియ్యం మొత్తం ఉసుకొస్తుంది,
ఇసుకొస్తుందా సన్నబియ్యంలో? ఆ మరి ఈ ఎలా ఉన్నాయి? ఉడికిన తర్వాత ఎట్లున్నది?
ఇరిగిపోతుంది అన్నం.
ఇరిగిపోతుందా? మరి సన్నబియ్యం కాదా అయ్యి?
ఏమో
ఆ మరి ఏంటి ఫ్రీ బస్ ఎక్కుతున్నారా?
ఒక్కనాడు ఫ్రీ బస్ ఎక్కలే మేము.
ఆ ఏ ఎట్లా, ఎందుకు వెళ్ళరా ఎక్కడికి? ఆ మరి మీ పిల్లలు గట్టి ఎక్కుతారుగా.
పిల్లలు ఎక్కడ, పిల్లలు ఎక్కరు, ఎవరు ఎక్కరు చిన్న.
ఆ ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయా? ఆ ఇందిరమ్మ ఇల్లులు, ఇందిరమ్మ ఇల్లులు.
ఇది ఇందిరమ్మ ఇల్లు రాలే, యావి రాలేనైనా మేము కిరాయి కట్టుకుని బతుకుతున్నాము.
ఆ ఎక్కడ మీది?
ఇక్కడనే హైదరాబాద్ ఇక్కడనే ఉంది నేనా.
హైదరాబాదే. ఓటు ఎక్కడ ఉంది? ఆ సీఎం రేవంత్ రెడ్డి గారు బాగా చేశారా, కేసీఆర్?
నేను ఎవరినని చెప్పలేను చిన్న, ఎవరిని నేను చెప్ప.
ఆ చెప్పలేమా? ఏంటి ఎట్లున్నావు?
బాగానే ఉన్నాం.
ఏంటి ఎట్లా నడుస్తుంది వ్యాపారం?
ఏదో డల్లే ఉంది.
డల్ ఉందా? ఎప్పుడు అడిగినా డల్ అంటావేంటి?
మనం ఏం చేస్తాం, డల్లు ఉన్నది డల్లు చెప్తాం.
ఆ ఏంటి అసలు ఎవరా అన్న డైలీ ఎంత సంపాదిస్తారు?
ఏదో ఐదు వందలు ఆ,
ఐదు వందలు. ఆ ఎంత ఎంత పెట్టుబడి ఎంత పెడతావు?
పెట్టుబడి ఉంటది మూడు వేలు నాలుగు వేలు.
మూడు వేలు నాలుగు వేలు. ఓకే, ఐదు వందలు మిగులుతుందా?
ఆ
అన్న అప్పుడు రేపు డిసెంబర్ ఏడు కల్లా రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి టూ ఇయర్స్ అవుతుంది, రెండేళ్ళు. ఏంటి ఎట్లా చేశాడు పనులు గట్ట?
పనులు ఏం కాలేవప్ప, అన్ని పెంచేసిండు. ఎడికే రోడ్లు ఎట్లున్నా రోడ్లు అట్లనే, దోమలు అవి ఇవి కొడతా. ఒక ఆ, రోజు ఒక మున్సిపాలిటీ బండి వచ్చి ఆ దోమల గురించి మందు కొడుతుండే, మందు కొడతలేరు. ఏం పేద అది తెచ్చి బేకారు రేవంత్ రెడ్డిని.
మరి ఫ్రీ బస్ పెట్టాడంట.
ఫ్రీ బస్ అది ఏడా మొన్న పెంచేసిండు కదా, టికెట్ ఎంబడి పది రూపాయలు పెంచే ఏం పేదమా ఏమన్నా వచ్చి-
మీరు మంచిగా తిరుగుతారు కదా, ఎంత అయింది టికెట్లు?
ఇప్పుడు మా- మేము అప్పుడు అరవై రూపాయలలో పోయి వస్తుంటే మార్కెట్, ఇప్పుడు వంద రూపాయలు అవుతున్నాయి, నూట ఇరవై అవుతున్నాయి.
డబుల్ అయిపోయింది.
ఆ ఇప్పుడు ఈడ బస్ ఎక్కితే నలభై రూపాయలు తీసుకుంటాం అంటే, ఆ ముందు వాళ్ళనేమో ఇరవై రూపాయలు తీసుకున్నాడు. ఇప్పుడు డబల్ అయిపోయింది. ఇక ఏం మిలుగుతాయి మాకు తెచ్చినాక ఈడ?
ఏం మెలుగుతలేవు డబ్బులు.
మరి ఏంటి ఇందిరమ్మ ఇల్లులు ఏమైనా వచ్చినాయా?
ఏం ఇయ్యలేడప్పా, ఎవరికి ఏం లేదు. ఎవరు
ఏంటండి ఏంటి ఎట్లుంది రేవంత్ అన్న పరిపాలన రెండేళ్ళు?
ఆ చాలా బాగుంది. ఏమిచ్చింది అయినా బస్సు ఫ్రీ తప్ప ఏముంది? ఫ్రీ బస్ తప్ప ఆయన ఏమిచ్చిండు?
ఓకే, ఇందిరమ్మ ఇల్లులు ఇచ్చాడు, సన్నబియ్యం ఇచ్చాడు.
ఆ ఇచ్చేటోళ్ళకి ఇచ్చిండు, ఇక ఎవరికి అందలా.
ఏంటి ఏంటి ఎట్లుంది ఫ్రీ బస్
మా ఫ్రీ బస్ మేమేమి ఇక్కడ ఎక్కడ మేము ఎక్కడికి బయటికి వెళ్ళాం కాబట్టి అడుగు పరిపాలన ఏముంటది?
పరిపాలన ఎట్లుంది?
ఆ, ఇప్పుడు రేషన్ కార్డు ఉన్న వాళ్ళకైతే ఫ్రీ బస్, మాకు రేషన్ కార్డు లేదు. అది సంగతి.
మరి ఇవ్వలేదు మీకు రేషన్ కార్డు? మొన్న ఇచ్చాడు ఐదు వేల పైన, ఆయా లక్ష పైన ఇచ్చారు కదా రేషన్ కార్డు.
అది జూబ్లీహిల్స్ కదా, మేము ఉండేది ఇక్కడ కదా, అక్కడ ఇక్కడ తేడా కదా, ఎక్కడైనా ఇవ్వలే ఇవ్వలే కదా.
ఆయన ఇల్లు ఉందని ఆడ ఇచ్చిండు, ఆయన ఇల్లు ఉందని ఇచ్చిండు.
ఆ.
ఆడ వీడ ఎక్కడ ఇస్తాడు? ఆ? మళ్ళా
ఏంటి మరి పథకాలు గట్ల ఎట్లున్నాయి? ఆరు గ్యారంటీలు.
ఏడ ఇచ్చిండు? మొత్తం ఇచ్చిండు. తోడ మందికి ఇచ్చిండు, తోడ మందికి ఇవ్వలేదు.
మరి ఏంటి పరిపాలన ఎట్లుంది? సంబరాలు జరుపుకుంటారంట.
ఏమో ఇక చూడాలి ఇక ఎట్లా అయితే. ఏడ రాలేదు మాకు.
కేసీఆర్ మంచిగా చేసినాడా రేవంత్?
ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక ఇక ఆయన ఎట్లా ఉందో తెలియాలి కదా. ముందే సంది కాంగ్రెస్ ఉండే, తర్వాత తెలంగాణ వచ్చింది, అలా చేసిండు కేసీఆర్ వచ్చి. ఆ? ఏడా కేసీఆర్ ఉన్నప్పుడు పది రూపాయలు పెంచిండు, ఇప్పుడు ఈయన రేవంత్ రెడ్డి వచ్చి పది రూపాయలు పెంచిండు, ఆడేళ్ళకి ఫ్రీ చేసిండు. మాకేమో యాభై రూపాయలు అవుతుంది బస్ ఎక్కితే. ఆ? ఫ్రీ బస్ అంటున్నారు, మాకు మాకు పది రూపాయలు పెంచిండు. కేసీఆర్ ఉన్నప్పుడు ఇరవై ఐదు రూపాయలు ఉంటే ఆయన పది రూపాయలు పెంచిండు బస్కి. ఆ? మళ్ళీ ఈయన ఈయన కాంగ్రెస్ వచ్చి మళ్ళీ పది రూపాయలు పెంచిండు, ఆడవాళ్ళకి ఫ్రీ చేసి ఏం ఫైదా? ఫ్రీ ఎట్లా చేసిండు? మళ్ళీ మాకేం చేయాలి చెప్పండి? ఆ?
ఓకేనా?